Praise lord. అనిపిస్తుంది, ఇక్కడ ఉంటే ఎట్లా? కొండ మీద సేవ జరగాలి, కొండ కిందకి వెళ్ళాలి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. వేదిక మీద మేము కొంతమంది కనబడుతున్నా, వేదిక క్రింద ఆ వంటశాలలో ఎంతమంది కష్టపడుతున్నారు. దైవజనులు అవి మాకు నేర్పించారు. విశ్వాసులు సంవత్సరం అంతా మిమ్మల్ని పోషిస్తారు, మీకోసం వండి పెడతారు, మీకోసం ప్రయాసపడతారు. సంవత్సరంలో ఒకసారి వస్తారా బాబు, చేస్తే తప్పేముంది, నడుము కట్టుకుని పని చేయండి, ప్రయాసపడండి నేర్పించారు. ఇప్పటికీ చాలామందికి అర్థం కాని పని ఏంటంటే, ఆ వంటశాల సేవకులు వంట చేస్తూ ఉంటే ఆశ్చర్యపోతారు. దేశ విదేశాల నుండి వచ్చిన వాళ్ళందరూ వింతగా చూస్తున్నారు, ఇది నిజమేనా, అసలు వీళ్ళందరూ పాస్టర్స్ ఏనా, వీళ్ళందరూ సేవకులైనా, వీళ్ళందరూ బ్రదర్స్ అయినా, వీళ్ళంతా సిస్టర్స్ అయినా, వీళ్ళు సమర్పించుకున్న సేవకులైనా, ఇట్లా కష్టపడుతున్నారేంటి, వీళ్ళైనా పని చేస్తున్నారంటే అలా నేర్పించారు మా పెద్దలు మాకు. ఆ పెద్దలు వేసిన ఆ పునాది మీద ఆ పెద్దలు నడిచిన అడుగుజాడల్ని అనుసరిస్తూ ముందుకు సాగిపోతున్నాం. కొండ.